శతపత్రసుందరి. ఘార్జర దేశంలో అగ్నిమిత్రుడనే రాజపుత్రుడు ఒకడు ఉండేవాడు. అందం, చందం, బలం, శౌర్యం ఉన్నాయి కానీ అతనికి రాజ్యం మాత్రం లేదు. ఏనాటికైనా అదృష్టం పట్టకపోతుందా అనే ఆశతో బయలుదేరిపోయి మాళవ దేశం ప్రవేశించాడు. అతనికి ప్రయాణంలో నదులు, అడవులు, కొండలు ఎన్నెన్నో తగిలాయి. నడిచినంత దూరం నడిచి లభించిన ఆహారమేదో తిని మధ్య మధ్య ఎక్కడో అక్కడ పడుకుంటూ శ్రమ తీరాక ముందుకు కాలు సాగిస్తూ వచ్చాడు. ఇలా కొన్ని రోజులయ్యేసరికి శంకరగిరి అనే కొండ దగ్గరికి చేరుకున్నాడు. చీకటి పడటం చేత ఆనాటికి అక్కడ విశ్రమించి అగ్నిమిత్రుడు ఆ కొండ చర్యలో పడుకున్నాడు. పడుకుని ఇంకా కళ్ళు మూయకుండానే అతనికి ఎదురుగా ఒక గొప్ప దేవాలయం కనిపించింది. అది చాలా అద్భుతమైన దేవాలయం. దాని విశేషమేమిటంటే ఇటుక, సున్నం, రాళ్లతో కట్టిన గుడి కాదది. అంతా బంగారమే. గుడి మీద, గోపురం మీద, ప్రాకారాల మీద, మండపం మీద ఉండే శిల్పమంతా నవరత్నమణిమయమై ఉంది. నివ్వెరపోయి చూస్తూ ఉన్న అగ్నిమిత్రుడి కళ్ళు జిగేలుమన్నాయి. ఇంకొక చిత్రం, అంతకు ఒక్క క్షణం ముందు ఆ దారి వెంబడే నడిచి వచ్చిన అతడికి ఈ దేవాలయం కనపడనే లేదు. మరైతే ఇంతట్లో ఎక్కడి నుంచి వచ్చింది? ఇదేదో ఇంద్రజాలం అనిపించింది అతనికి. మంత్రాలకి గారడీలకి మలయాళ దేశం పేరు పొందినది కదా, అందువల్ల ఇది ఏదో మాయలాగే ఉంది. లేకపోతే ఒక్క చిటికెలో ఇంత గొప్ప దేవాలయం ముందు వచ్చి ప్రత్యక్షం కావడమేమిటి? అగ్నిమిత్రుడు ఆశ్చర్యపోతూ ఆలోచించుకునేటప్పటికీ అతనికి ఒక బుద్ధి పుట్టింది. అది నిజమైన దేవాలయమో లేక ఉత్తి భ్రమో చేతితో తాకితే తెలిసిపోతుందని తోచి పడుకున్నవాడల్లా లేచాడు. అతడు లేచి లేవటంతోనే అంతవరకు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ కనపడ్డ దేవాలయం, గోపుర ప్రాకారాలు సమస్తం అదృశ్యమైపోయి అంతా అంధకారమైపోయింది. దానితో అతను భయపడిపోయి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేక మళ్ళీ అక్కడే కోలపడిపోయాడు. అయితేనే పడుకోవటంతోనే మళ్ళీ ఆ గుడి, గోపురం అన్నీ అతనికి మునుపట్లాగానే ఎక్కడివక్కడ కనపడ్డాయి. లేచి పట్టుకుందామంటే మాయమైపోతున్నాయి, తిరిగి పడుకుంటే కనపడుతున్నాయి. ఇదంతా నిజమా స్వప్నమా అనుకుంటూ అగ్నిమిత్రుడు ఒక మాట గట్టిగా ఒళ్ళు గిల్లుకు చూసుకున్నాడు. ఆ చోట నొప్పి పెట్టి తను చూస్తున్నది నిజమేనని కలగాదని తేలింది. గుడి గోడ ముట్టుకుందామని మళ్ళీ తోచి లేచాడు. ఏమైంది? ఇదివరకు మళ్ళీనే గుడి మాయమై చీకటి ప్రత్యక్షమయ్యింది.
ఏమీ తోచక అక్కడే పడుకున్నాడు మళ్ళీ. వెంటనే దేవాలయం ప్రత్యక్షమయ్యింది. లేస్తే ఎక్కడ మాయమైపోతోందో అన్న భయం కొద్దీ అతడు అలాగే పడుకుని ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. అతనితో పాటు ఆ దృశ్యం కూడా అలాగే ఉండిపోయింది. కానీ కాసేపు అయ్యేటప్పటికీ అతని చెవిని పుటుక్కుమని చీమ ఒకటి కుట్టింది. తటాల్న లేచాడు. గుడి అదృశ్యమయ్యింది. అయితే అయ్యింది, ఈ కుట్టినది చీమ మరొకట అంటూ కూర్చుని అతడక్కడ చేత్తో వెతకటం మొదలెట్టాడు. అతని చేతికేదో మూలిక లాంటిది చిక్కింది. ఆ క్షణమే గుడి ప్రత్యక్షమయ్యింది. కూర్చున్న గుడి కనపడిందే ఈ మాటు అంటూ ఆ మూలిక చేతిలో ఉంచుకునే లేచాడు. గుడి కనపడుతూనే ఉంది. ముందుకు నడిచాడు. గుడి కనపడుతూనే ఉంది. వెళ్ళి తాకాడు. నిజంగా ఆ గుడి గోడలు బంగారపు గోడలే. ఆ శిల్పంలో అతికినవన్నీ కెంపులు, పచ్చలు, మరకతాలు, మాణిక్యాలే. అంతసేపు పడుకున్నప్పుడు కనపడి లేస్తే మాయమైపోతూ ఉండటానికి కారణం ఆ మూలికే అని అగ్నిమిత్రుడికి రూఢయ్యింది. అతను పడుకుని ఉన్నప్పుడు అతని తలకు ఆ మూలిక తగిలి ఆ దృశ్యం కనపడటం, లేనప్పుడు లేచినప్పుడు మూలిక సంపర్కం లేక ఆ దృశ్యం అదృశ్యం కావటం జరిగిందని, ఇప్పుడు ఆ మూలిక చేతిలోనే ఉండటం వల్ల ఆ గుడి కనపడటమే కాకుండా దాని గోడల్ని తాకగలుగుతున్నానని గ్రహించాడు. అంతవరకు వచ్చాక ఆ దేవాలయంలో ప్రవేశించి అక్కడ ఏమేమి చిత్రాలున్నాయో చూడాలని ఎవరికి అనిపించదు. అగ్నిమిత్రుడు మూలికతో సహా లోపలికి చొరబడ్డాడు. గర్భాలయానికి ముందున్న మండపంలోంచి వెళ్తుంటే రెండు పక్కల అటొక ఐదు ఇటొక ఐదు పది బంగారపు గోళేలు కనిపించినాయి. ఆ గోళేలు చాలా ఎత్తుగా ఉండి అగ్నిమిత్రుడు బొటన వేళ్ల మీద నిలబడి తొంగి చూస్తే గాని లోపల ఏమున్నది కనపడింది కాదు. మొదటి గోళంలో బాతుగుడ్లంతేసి ఎర్రటి కెంపులున్నాయి. ఇంకో దాంట్లో పచ్చలున్నాయి. వేరొక దానిలో గోమేధికాలున్నాయి. అలాగే ముత్యాలు, పగడాలు, నవరత్నాలలో ఇంకా మిగిలినవి ఉన్నాయి. పదో గోళంలో బంగారు నాణేలున్నాయి. ఆ గోళేలన్నీ చూసేటప్పటికీ అగ్నిమిత్రుడికి మతిపోయింది. పైనున్న తువ్వాలు పరిచి ప్రతి గోళంలో నుంచి పిడికెడేసి తీసి పోసుకుని మూటకట్టబోయాడు. అయితే చిత్రమేమో గాని ఆ పది పిడికిళ్ల రత్నాలలోనూ దినుసుకొక్కటి చొప్పున మిగిలి తక్కినవన్నీ దేని గోళంలోకి అది వెళ్ళిపోయింది. అగ్నిమిత్రుడు బుద్ధిమంతుడు కనుక అత్యాశ పనికిరాదు అని తెలుసుకుని అవి మూటగట్టుకుని గర్భాలయం ప్రవేశించాడు. అతనికి ఎదురుగా నూరు రేకుల బంగారపు కమలం మీద కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ప్రసన్న ముఖంతో కనిపించింది.
ఆమె పాదాల వద్ద శతపత్రసుందరి అన్న అక్షరాలు విద్యుత్ దీపాలకు మళ్ళీ మెరుస్తూ కనిపించాయి. ఆ సుందరమూర్తికి అగ్నిమిత్రుడు చేతులు జోడించి భక్తి పారవస్యంతో శతపత్రసుందరి అని నమస్కారం చేశాడు. ఆ పారవస్యంలో అతని చేతిలో ఉన్న మూలిక క్రింద పడిపోయింది. ఇంకేముంది, కళ్ళు తెరిచి చూసేటప్పటికీ శతపత్రసుందరి గాని గోలేలు గాని దేవాలయం గాని లేవు. అతడు మూలిక కోసం అక్కడంతా తడిమాడు. లాభం లేకపోయింది. భుజం మీద మూట మటుకు రత్నాలతో సహా అలాగే ఉంది. ప్రాప్తమెంతో అంతే అనుకుంటూ అగ్నిమిత్రుడు ఆ కొండ దిగి వెళ్ళిపోయాడు. ఆ కొండకే ఆవల ఒక మహాపట్టణం కనిపించింది. అందులో ప్రవేశించేటప్పటికి అగ్నిమిత్రుడికి ఏదో చాటింపు వినిపించింది. సరిగ్గా బోధపడక అతను, ఏమిటయ్యా ఆ చాటింపు అని ఆ దారిన పోతూ ఉన్న ఎవరినో అడిగాడు. వాడు, మామూలు చాటింపేనయ్యా అన్నాడు. నేను కొత్తవాణ్ణి, మీకు మామూలే అయినా ఆ చాటింపేదో నాకు కొత్తే కదా అన్నాడు అగ్నిమిత్రుడు. అప్పుడు అతను, అట్టయితే విను, మా రాజుగారికి ఒక కూతురుంది. ఆవిడకి పిచ్చి. పెళ్లి చేసుకోమంటే శతపత్రసుందరి ఆలయంలో ఉన్న రత్నాలు తెచ్చిన వాణ్ణి కానీ పెళ్లి చేసుకోను అంటుంది. చిన్నప్పుడు ఎవడో యోగి వచ్చి అలా రత్నాలు తెచ్చిన వాణ్ణే కానీ పెళ్లి చేసుకోవద్దని చెప్పాడట. ఎక్కడుంది ఆ గుడి అంటే మాత్రం నాకు మాత్రం తెలుసా అంటుంది. అలాంటి గుడి ఈ లోకంలో ఉంటే కదా తెలియడానికి, ఆ రత్నాలు తేవడానికిను. కూతురుకు తగిన తండ్రే మా రాజుగారు. ఆ రత్నాలు తెచ్చిన వాడికే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని, రాజ్యం ఇస్తానని రోజు చాటింపు వేయిస్తాడు, తెలిసిందా అని ఒక వెకిలి నవ్వు నవ్వి తన దారిన తను పోయాడు. అగ్నిమిత్రుడు వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, నేను శతపత్రసుందరి ఆలయంలో నుంచి రత్నాలు తెచ్చాను అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా మరో పిచ్చివాడు వచ్చాడు అనుకున్నారు. కానీ అగ్నిమిత్రుడు మూట విప్పి రత్నాలు చూపించేటప్పటికీ వాళ్ళ నోళ్లు కట్టుబడ్డాయి. వాళ్ళంతా పిచ్చిది అనుకుంటూ ఉన్న రాజుగారి కూతురు ఈ సంగతి విని ఎవరూ పిలవకుండానే పరిగెత్తుకొచ్చి జిగేల్ జిగేల్ మనే ఆ రాళ్ళు, ఆ రాళ్ల ముందు ముసిముసి నవ్వులతో మెరిసిపోతూ ఉన్న అగ్నిమిత్రుణ్ణి చూసి అతని మెడలో పూలదండ వేసేసింది. అక్కడి వాళ్ళంతా అతని చుట్టూ మోగి, ఆ శతపత్రసుందరి గుడి ఎక్కడుందో చెప్పరు అంటూ కాళ్ల వేళ్ల పడ్డారు. అగ్నిమిత్రుడు దాపరికం లేకుండా ఆ మూలిక మహిమ చెప్పి అది దొరికిన వాళ్ళకి గాని ఆ గుడి కనపడదనే రహస్యం వెల్లడించాడు. మూలిక సంగతి విన్నవాళ్లు శంకరగిరి పోయి వెతకటం మొదలెట్టారు. ఇప్పటికీ అలా వెతుకుతూనే ఉన్నారు.
కథ సమాప్తం. అనుపానం. వేళంగిపురంలో వెంకటాయ అనే పేద కుర్రవాడు ఒకడు ఉండేవాడు. వాడికి తల్లి తండ్రి లేరు. ఇల్లు వాకిలి డబ్బు దశకం ఏమీ లేవు. ఏ రోజుకు ఆ రోజు ఎవరింటికో ఒకరింటికి వెళ్ళి, అమ్మా పేదవాణ్ణి కాస్త భోజనం పెట్టి పుణ్యం కట్టుకోండి అని అడిగేవాడు. దిక్కులేని వాడన్న జాలి కొద్దీ వాళ్ళు తిండి పెడుతూ ఉండేవారు. మధుకరపు వాడికి మరి రెండు కూరలన్నట్టుగా ఊళ్ళో వాళ్ల దయ వల్ల వెంకటాయకు రోజులు సుఖంగానే వెళ్ళాయి మొదట్లో. కానీ ఎల్లకాలం వక్కలాగా పెడుతుందా? దేశంలో కరువు వచ్చి అన్ని పురాల్లో మళ్ళేనే వేళంగిపురానికి కూడా కరువు వచ్చింది. దాంతో పెట్టగల వాళ్ళు పెట్టలేని వాళ్ళు కూడా అడుక్కుని తినే పేదవాళ్ళకి మొండి చేయి చూపించటం మొదలెట్టారు. ఇందువల్ల వెంకటాయ పని కీచయ్యింది. కానీ వెంకటాయ బ్రతుకు తెరువు తెలిసినవాడు కనుక ఇలాంటి కరువు కాలంలో కూడా తన బుద్ధి వినియోగించి ఏదో విధంగా ఎక్కడో అక్కడ కడుపు నింపుకునేవాడు. ఒక రోజున మటుకు ఎక్కడా ఏమీ లభించక ఉత్తి గొడ్డు దినమైపోయింది వాడికి. సాయంత్రం కావచ్చింది. ఈ రాత్రి పస్తే కామోసు అని అనుకుంటూ వీధి వెంట నడిచిపోతున్నాడు వెంకటాయ. అలా పోతూ ఉంటే వీధిలో దారి మధ్యని ఒక కాగితం ముక్క కనిపించింది. దూరాన ఉన్న లాంతరు వెలుగులో ఆ కాగితం ఒక ఐదు రూపాయల కాగితంలా కనపడటంతో వాడు ఆశపడి దాన్ని తీసుకు చూశాడు. చూస్తే ఏముంది, అది మామూలుగా ఏదో రాసి ఉన్న కాగితం ముక్కే. నా మొహానికి రూపాయి కూడానా అనుకుని పారేద్దామనుకుంటూ ఉండగా ఆ దారిని వస్తూ ఉన్న ఒక ఆయన, ఏమిటబ్బాయి అది అని అడిగాడు. ఏదోనండి రాసి ఉంది, చదవండి బాబు కాస్త అంటూ వెంకటాయ దాన్ని ఆయనకు అందించాడు. ఆయన చదివి, ఎవడికో వైద్యుడిచ్చిన చీటీ, అజీర్తికి మందు, భోజనమైన వెంటనే పుచ్చుకోమని ఉంది అంటూ కాగితం తిరిగి వెంకటాయకిచ్చేసి వెళ్ళిపోయాడు. నాలాంటి వాళ్ళు తిండి లేక బాధపడుతుంటే ఈ చీటీ పారవేసుకున్న వాడెవడో తిండి ఎక్కువై అజీర్తితో బాధపడుతున్నట్టుందే, లోకం పోకడ ఇలాగే నడుస్తున్నది కాబోలు అనుకుంటూ వెంకటాయ ముందుకు నడిచాడు. మరి రెండడుగులు వేసేటప్పటికీ బంగారమ్మ గారి గుమ్మం దగ్గరకొచ్చాడు. ఆవిడ అప్పుడే భోజనం చేసి విస్తరాకు పారేయటానికి వీధిలోకి వచ్చింది. ఆవిడ మొహం చూసేటప్పటికి వెంకటాయకి ఈవిడ జాలిగుండె కలది, ఏదైనా ఉపాయం వల్ల ఈ ఇల్లాలి మనసు కరిగిస్తే ఉన్నదేదో పెట్టకపోదు అనిపించింది. ఈ ఉద్దేశంతో వాడు ఆవిడ చూసేటట్టుగా చేతిలో ఉన్న కాగితాన్ని పరిశీలిస్తూ నిలబడ్డాడు. ఇది చూసిన బంగారమ్మ, ఏమిట్రా అబ్బాయి అది అని అడిగింది. వైద్యుడిచ్చిన చీటీ అమ్మ, ఒంట్లో బాగుండక వెళ్ళి అడిగితే రాసిచ్చాడు. అంతేకాదు, పేదవాడివి, మందు కొనటానికి నీకు డబ్బు ఎక్కడొస్తుంది గనుక అని చెప్పి పాపం ఆయన మందు కూడా ఊరికేనే ఇచ్చారు. మందంటే ఇచ్చారు కానీ అనుపానం కూడా ఎక్కడిస్తారు చెప్పండి. అడిగితే అది కూడా ఇచ్చేవారే. అంత మంచివాడాయన. కానీ నేనే మొహమాట పడ్డాను. లేనివాడికి మొహమాటం ఏమిటి చెప్పండి, అడిగేస్తే తీరేపోను అని తీరా ఇప్పుడు అనుకుంటున్నాను అన్నాడు. వెంకటాయ ఈ కథంతా క్షణంలో కల్పించాడు. ఆ వైద్యుడెవరో, అతను తను చెప్పినంత మంచివాడవునో కాదో వాడికి తెలియనే తెలియదు. అనుపానమే కదా, నేనిస్తాలే పోని. ఏమిటా అనుపానం? దేనితో పుచ్చుకోమన్నాడు? తేనెతోట లేక ఏ జీలకర్ర రసమైనా మిరియాల కషాయమైనానా అని అడిగింది బంగారమ్మ. వెంటనే వెంకటాయ ఆ కాగితాన్ని ఆమె చేతికిచ్చి, అమ్మా చదువురాని వాణ్ణి, మీరే చూడండి అన్నాడు. ఆమె అది చదివి, ఈ మందేదో భోజనానంతరం పుచ్చుకోమని ఉంది, అనుపానమేమీ రాయలేదే అంది. అందుకు వెంకటాయ, అదే ఆ భోజనమేనమ్మా అనుపానం, దానికోసమే పొద్దుటి నుంచి తిరుగుతున్నాను అన్నాడు. నిర్ఘాంతపోయిందా ఇల్లాలు. మరొక ఆవిడైతే ఇదా నీ ఎత్తు అని భడీమని తలుపు మూసేసుకుని పోయేదే గాని బంగారమ్మ మాట నిరుకైన మనిషి. ఏ అనుపానమైనా ఇస్తానని ఒప్పుకుంది గనుక వాడికి ఆ పూట అన్నం పెట్టడానికే నిశ్చయించుకుని కడుపు నిండా అన్నం పెట్టింది. వాడు ఇక తన దారిని పోతాడనుకుంది బంగారమ్మ. వాడలా పోక, పిన్ని ఒక్క క్షణం ఈ చావిట్లో నడుం వాల్చి మరీ పోతాను అంటూ తుండుగుడ్డ పరిచాడు. సరేగాని మందు పుచ్చుకోవడం మర్చిపోయావురా వెంకటాయ్ అంది. వెంకటాయ నవ్వుతో, నా రోగం ఆకలి రోగం పిన్నిగారు, ఆ రోగానికి సరి అయిన మందు అనుపానము మీరు పెట్టిన భోజనమే అంటూ తన దారిన తాను పోయాడు. కథ సమాప్తం. అపక్వఘటం. తరడోకే గ్రామంలో గోర అనే ఒక కుమ్మరి ఉండేవాడు. అతను చాలా గొప్ప భక్తుడు. ఏ పని చేస్తున్నా పాండురంగ విఠల స్వామిని స్మరిస్తూ ఉండేవాడు. అతని కీర్తి విని దేశంలో ఎక్కడెక్కడి భక్తులు అతన్ని చూడటానికని వచ్చేవారు. ఇలాంటి భక్తుల గుంపు ఒకటి ఒకనాడు అతని ఎంట దిగింది. ఆ భక్తులకేమేం కావాలో చూడటం అయ్యాక గోర తన కుమ్మరావం దగ్గరికి వెళ్ళి అక్కడ కాలి చల్లారిన ఒక్కొక్క కుండనే తీసి తన కర్ర చెక్కతో మెల్లగా తట్టి పరీక్షించి పక్కన పెడుతూ వచ్చాడు. వచ్చిన భక్తులంతా అతని ఇంట విందు ఆరగించిన తరువాత ఎవరి మటుకు వారు హాయిగా పడుకున్నారు.
కానీ వారిలో ఒకడు మాత్రం అలా విశ్రమించక గోరా దగ్గరికి వచ్చి కూర్చుని, ఎందుకయ్యా ఇలా ఒక్కొక్క కుండనే మోగిస్తున్నావు అని అడిగాడు. ఈ కుండలన్నీ బాగా కాలాయో లేదో అని పరీక్ష చేస్తున్నాను. అపక్వఘటం అంటే కాలని కుండ ఏదైనా ఉంటే మళ్ళీ ఆవంలో పెట్టి కాలుస్తాను అన్నాడు. అప్పుడు ఆ భక్తుడు, మహాత్మా, నేను ఇక్కడ విశ్రమిస్తున్న ఈ భక్తులు కూడా ఈ కుండల లాంటి వాళ్ళమే. మాలో కూడా కొన్ని కాలని కుండలు ఉండవచ్చు. అలాంటి వాళ్ళు ఎవరో పరీక్షించి తెలుసుకుని జ్ఞానబోధ చేసి పక్వం చెయ్యండి అని ప్రార్థించాడు. ఈ మాటలు విని గోర, అబ్బాయి, ఈ భక్తులలో ఎవరికో ఇంకా పరిపూర్ణ జ్ఞానం కలగలేదనే ఉద్దేశంతో అతన్ని కటాక్షించటం కోసమే నీ చేత పాండురంగ విఠలుడు ఈ మాటలు పలికించాడు. ఆ అపక్వ ఘటం ఎవరో చూద్దాం పద అంటూ ఆ కర్ర చెక్కతోనే లోపలికి వచ్చాడు. అప్పుడే భక్తులంతా నిద్ర మేలుకుని బద్ధకంగా ఆవలిస్తున్నారు. గోరా ఒక్కొక్కడి నెత్తి మీదనే కర్ర చెక్కతో ఒక్కొక్క దెబ్బ కొట్టి చక్కా వెళ్ళాడు. వాళ్ళెవరూ కిక్కురుమనలేదు. కానీ చిట్ట చివర కూర్చుని ఉన్న నామదేవుడు అనే భక్తుడు తలకి చేతులు అడ్డు పెట్టుకుని, ఏమిటయ్యా గోరా, నీ ఇంటికి అతిథులమై వస్తే మమ్మల్ని కొడుతున్నావేమిటి అన్నాడు. అందుకు గోరా, ఈ నామదేవుడే అపక్వఘటం అంటూ అందరిలోనూ గట్టిగానేసి మళ్ళీ తన కుమ్మరావం దగ్గరికి వెళ్ళిపోయాడు. నామదేవుడు పేరొందిన గొప్ప భక్తులలో ఒకడు. అసలు అతడు పుట్టేటప్పుడే విఠల్ విఠల్ పాండురంగ విఠల్ అని భగవన్నామ స్మరణ చేస్తూ పుట్టాడు. అతను పుట్టినప్పటి నుంచి ఆ స్వామి పాదసేవలోనే గడుపుతున్నాడు. అలాంటి వాణ్ణి అపక్వఘటం అని అనేస్తే న్యాయమా? నామదేవుడికి చాలా అవమానం అనిపించింది. ఒక్క నిమిషం కూడా వాళ్ళ మధ్యని ఉండలేక అతను అక్కడి నుంచి సరాసరి పండరీపురం వెళ్ళిపోయి పాండురంగని పాదాలపైన పడి, స్వామి, నన్ను గోర తీరని అవమానం చేశాడు. నాకు పరిపూర్ణ జ్ఞానం కలగలేదట. భక్తులందరిలో నన్ను నవ్వుల పాలు చేయించటం న్యాయమా ప్రభు అంటూ భోరుమని విలపించాడు. పాండురంగస్వామి చిరునవ్వుతో, నామదేవ్, నీకేమీ అవమానం జరగలేదు. నువ్వు అపక్వఘటానివన్న మాట అబద్ధం కాదు సుమా. నీకు పూర్తిగా జ్ఞానం కలగాలి అన్నాడు. నిజమేనా ప్రభు? అట్టయితే ఆ సంపూర్ణమైన జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అన్నాడు నామదేవ్. అప్పుడు పాండురంగడు, ఒక సద్గురువుని ఆశ్రయిస్తే గాని నీకు ఆ సంపూర్ణ జ్ఞానం లభించదు నామదేవ్. నాగనాథస్వామి ఆలయంలో వీసోబాకేశుడనే మహాభక్తుడున్నాడు. ఆయనకు శిష్యరికం చేసి పక్వఘటానివై రావలసింది అన్నాడు.
స్వామి సెలవు ప్రకారం నామదేవుడు నాగనాథ స్వామి గుడికి వెళ్ళి వాకపు చేయగా వీసోబాకేశుడు స్వామి సన్నిధిలో ఉన్నట్టు తెలుసుకున్నాడు. లోపలికి వెళ్ళి చూసేసరికి లింగ రూపంలో ఉన్న నాగనాథ స్వామి పైన తన రెండు పాదాలు పెట్టి గుర్రు పెట్టి నిద్రపోతున్న వీసోబాకేశుడు కనపడ్డాడు. నామదేవుడు నివ్వెరపోయి, అరే, భగవంతుని నెత్తి మీదనే కాళ్ళు పెట్టి నిద్రపోయే ఈ అయోగ్యునికా నేను శిష్యరికం చేయవలసింది అనుకున్నాడు. ఊరుకోలేక అతను వీసోబాను నిద్ర నుండి లేపి, ఇదేం పనయ్యా అని అడిగాడు. వీసోబా బద్ధకంతో, నాయనా, ఏదో నిద్రలో నా కాళ్ళు అటువైపు వెళ్ళి ఉంటాయి. ముసలివాణ్ణి, కాళ్ళు తీసి మరో చోట పెట్టే ఓపిక లేదాయే. మరోలాగా అనుకోక నువ్వే నా కాళ్ళు తీసి స్వామి లేని చోట పెట్టి పెడుదు అన్నాడు. వెంటనే నామదేవుడు వీసోబా పాదాలు రెండూ పుచ్చుకుని లింగానికి ప్రక్కన కింద పెట్టబోయాడు. కానీ ఎప్పుడొచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ ఒక లింగం కనిపించింది. ఆశ్చర్యంతో అతను వీసోబా కాళ్లను రెండో ప్రక్క పెట్టబోయాడు. కానీ అక్కడ ఒక లింగం కనిపించింది. అప్పుడు నామదేవుడు వీసోబాను కాస్త ముందుకు జరిపి కాళ్ళు అక్కడ పెట్టబోయాడు. అక్కడ కూడా ఒక లింగం సిద్ధమయ్యింది. ఇది పని కాదని అతను ఆ వృద్ధుణ్ణి భుజం మీదకెత్తుకుని గర్భగుడి యువతలకి వచ్చాడు. అక్కడ కూర్చోబెడతామని. కానీ చిత్రమేమిటో యువతల కూడా ఎక్కడ చూసినా లింగాలే కనిపించాయి. ఏమి పారుపోక ఆ వృద్ధుడి కాళ్ళు రెండు తన నెత్తి మీద పెట్టుకున్నాడు. ఎప్పుడైతే ఆ పాదాలు తన శిరస్సును తాకినాయో ఆ క్షణమందు నామదేవుడే ఒక లింగంగా మారిపోయాడు. అప్పుడు ఆ లింగంలోంచి నేను కూడా లింగమైపోయానే, ఎక్కడ చూసినా లింగముల మయంగా ఉందే అనే మాటలు వినిపించాయి. అంతవరకు కదలలేని వృద్ధునికి మళ్ళీ నటించిన వీసోబా పుష్టిగా లేచి కూర్చుని, నామదేవ్, ఇందులో చిత్రమేమీ లేదు. భగవంతుడు లేని చోటు ఎక్కడా లేదు. ఈ సంగతి నీకు తెలియటం కోసమే ఇలా చేశాను. ఇంతకాలం నుంచి నువ్వు ఒక్క పండరీపురంలోనే పాండురంగ విఠలుని ఆకారంలో మాత్రమే భగవంతుడు ఉన్నాడనుకున్నావు. ఆయన అంతటా ఉన్నాడు. మొన్న గోరా ఇంట అతని కర్ర చెక్కతో దెబ్బలు తిన్న భక్తులందరికీ ఈ సంగతి తెలుసు. ఆ కర్ర చెక్కలో కూడా వాళ్లకు భగవంతుడు కనపడ్డాడు కనుకనే వాళ్ళు ఆ దెబ్బకు వెరవలేదు. నీకా పరిపూర్ణ జ్ఞానం లేకనే భయపడి చేతులు అడ్డు పెట్టుకున్నావు అన్నాడు. అందుకు నామదేవుడు, నిజమే ప్రభు, గోరా నన్ను అపక్వఘటం అనటంతో అవమానం చేశాడనుకున్నాను. అతడన్న మాట అక్షరాల నిజం. నేను అపక్వఘటాన్నే అని ఒప్పుకున్నాడు. అప్పుడు వీసోబా, నామదేవ్, నీకు పరిపూర్ణ జ్ఞానం కలిగింది. ఇంకా నీవు నాకు శిష్యరికం చేసి నేర్చుకోవలసింది లేదని చెప్పి మామూలు స్వరూపం ఇచ్చి పంపేశాడు. కథ సమాప్తం.